అర్జున్ రెడ్డి ముద్దు రికార్డుని కిరణ్ బ్రేక్ చేస్తాడా ఏంటి? అర్జున్ రెడ్డి సినిమాలో ఉన్న ముద్దు సీన్స్ కారణంగా అప్పట్లో వివాదం నడిచింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉండకపోవచ్చు అనే అభిప్రాయం కూడా వ్యక్తం అవుతుంది. తెలుగు సినిమాలో వసూళ్ల విషయంలో, సాంకేతిక పరిజ్ఞానం, విఎఫ్ఎక్స్ విషయంలో బాలీవుడ్, హాలీవుడ్ సినిమాలతో పోటీ పడుతున్న ఈ సమయంలో ముద్దు సీన్స్ విషయంలో మాత్రం ఎందుకు వెనుకుండాలి అనుకున్నారో ఏమో కానీ వరుసగా romantic movies, lip lock scenes ఉన్న సినిమాలు అయితే వచ్చేస్తున్నాయి. అర్జున్ రెడ్డితో ఇది మొదలైంది. విజయ్ దేవరకొండ సినిమాలో చేసిన లిప్ లాక్ సీన్స్ అప్పట్లో సంచలనంగా మారింది. ఆ తర్వాత అదే స్థాయిలో కాకున్నా కానీ ముద్దు సీన్స్ కామన్ అయిపోయాయి. ఇక తెలుగు సినిమాల్లో ముద్దు సీన్ కామన్ అయ్యాయి. కానీ రాబోయే కిరణ్ అబ్బవరం k ramp cinema మరోసారి ముద్దు సీన్ గురించి చర్చ జరిగేలా చేసే అవకాశాలు ఉన్నాయట. ఎందుకంటే కే ర్యాంప్ సినిమాలో కిరణ్ అబ్బవరం హీరోయిన్ తో ఏకంగా 16 సార్లు లిప్ లాక్ చేశారని అంటున్నారు. ఇక కథ బలంగా డిమాండ్ చేయడంతో తప్పలేదని కూడా అంటున్నారు. కిరణ్ అబ్బవరం సినిమా అనగానే ఒక సింపుల్ మిడిల్ క్లాస్ కుర్రాడి సినిమా గుర్తొస్తుంది. ఆయన ఎక్కువ శాతం అలాంటి పాత్రలే చేస్తాడు. అయితే ఈసారి అందుకు భిన్నంగా ఆయన సినిమా, ఆయన పాత్ర ఉంటే అవకాశం ఉందని కే ర్యాంప్ సినిమా యొక్క ప్రమోషనల్ స్టఫ్ ని చూస్తే అర్థమైపోతుంది. దానికి తోడు ఈ సినిమాలో ఆయన 16 లిప్ లాక్లు పెట్టాడంటూ వార్తలు కూడా వస్తున్న నేపథ్యంలో అందరి దృష్టి సినిమా పైనే ఉంది. అయితే కా సినిమా సూపర్ హిట్ అయిన నేపథ్యంలో ఇప్పుడు కే ర్యాంప్ అనే టైటిల్ తో సినిమాను తీసుకొస్తున్నారు. సెంటిమెంట్ వర్కౌట్ అయితే సినిమా హిట్ అవుతుందేమోననే నమ్మకంతో కిరణ్ అబ్బవరం ఉన్నారు. అంతేకాకుండా సినిమాలో తన పాత్రను గతంలో ఎప్పుడూ చూడని విధంగా కూడా ప్లాన్ చేసుకున్నాడని,